హలో అండి, నమస్తే అండి. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం నాటుకోడి కూర వండేద్దామండి. ఇందులో ములక్కాడ కూడా వేసుకుందాం, చాలా బాగుంటుందండి. ఇప్పుడు నాటుకోడి శుభ్రంగా కడిగి వేసుకునండి. ఇలా శుభ్రంగా కడిగించిన తర్వాత అల్లం పసుపు వేసి శుభ్రంగా పట్టించి ఆ చికెన్కి అప్పుడు పొయ్యి మీద కుక్కర్లో వేసండి, విజిల్స్ వేయించాలన్నమాట. ఓకేనండి. ఇలా విజిల్స్ వేయించిన తర్వాత మనం కూరకని ప్రిపేర్ చేసుకుందాం అండి. ఇలా విజిల్స్ వేయించేద్దాం. మసాలా ఇవ్వండి, అల్లం వెల్లుల్లి ధనియాల పౌడర్, మసాలా పౌడరు ఇదిగోండి. ఇలా ఉడకాలన్నమాట చికెన్. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసేసుకుని పక్కన పెట్టుకుందామండి. ములక్కాడ ముక్కలు కూడా. ఇప్పుడు నూనె వేసేసుకుని ఉల్లిపాయ వేపేయాలండి ఫస్ట్. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, కారం ఎక్కువే పడుతుంది నాటుకోళ్ళకి. ఓకేనండి. శుభ్రంగా మగ్గనివ్వాలన్నమాట ఉప్పేసి. దోరగా వచ్చే వరకు వేపాలండి. ఇలా నూనె పైకి రావాలి. ఇప్పుడు మనం చికెన్ ముక్కలు వేసేసుకుందాం. ఇలా వేపాలి. ఇప్పుడు చికెన్ వేద్దామండి. ఉడికిపోయిన చికెనే కాబట్టి మనకి తొందరగా కూర రెడీ అయిపోతుంది. చూసారా, ఇదిగోండి వేసేసాను. కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసేద్దాం. నూనెలో కాసేపు మగ్గనిచ్చండి మాంసం ముక్కల్ని. కారం అయితే ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇందులోనే ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకుందాం. నాటుకోడి ములక్కాడ చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడన్నా వండారా అండి ఇలాగా? చాలా బాగుంటుంది. ములక్కాడ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మగ్గనివ్వాలండి. మళ్ళీ కొంచెం పసుపు వేస్తున్నాను కూరలో. ఉప్పు వేసేసుకుందాం.
ఇప్పుడు కొంచెం వాటర్ వేద్దామండి. వాటర్ వేసి ఉడకపెట్టేద్దామండి. మగ్గింది కదా, ఇప్పుడు వాటర్ వేయాలి. ఇదిగోండి, వేసాను కదా నీళ్ళు. ఇప్పుడు మూత పెట్టి ములక్కాడ ఉడికే వరకు ఉడికనిచ్చేద్దాం. గుమగుమలాడే నాటుకోడి చికెన్ రెడీ అయిపోతుందండి కూర. ఇదిగోండి, ములక్కాడ కూడా ఉడుకుతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా ఉంది కదండి, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, యాలకులు, లాంగ్ మొక్కలు ఇవన్నీ కలిపి మసాలా వేసేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇదిగోండి చికెన్ కూర.
ఇదన్నమాట అండి నాటుకోడి కూర, సూపర్.